పెళ్ళికి వచ్చిన పెద్దలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, ఎనభై ఏడు ఎనభై ఎనిమిది బ్యాచ్ అందరికీ నా నమస్కారములు. పెళ్ళికి వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అందరికీ చాలా ధన్యవాదాలు. మన బేతంచెర్ల ఛానల్ వారు ఈ ప్రసారం చేసినందుకు చాలా ధన్యవాదాలు. మరి ఇటువంటి ప్రోగ్రాంలు ఇంకా ఎన్నో చూపించాలని మా అభిలాషగా ఉంది. వాళ్ళకి వారికి చాలా ధన్యవాదాలు.
మా అన్నగారి కుమారు వివాహానికి విచ్చేసిన బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ పేరు పేరున ధన్యవాదములు. ఇది చాలా బాగా జరిగింది.
నాకు మాకు మా మా నాన్న మా అమ్మ ఇద్దరూ లేరు. మాకు మా తమ్ముళ్ళే ఇక్కడ వడి బియ్యం ఇచ్చి మాకు పెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది.
ఈమె టీవీ ఇంటర్వ్యూ ఇస్తుంది ఈమె.
ఎంత సంతోషంగా ఉందంటే నాకు ఈ వడి బియ్యం పెట్టినందుకు అంత చాలా సంతోషంగా ఉంది. మా అమ్మ నాన్న లేరు, మాకు తమ్ముళ్ళుగా వచ్చి మాకెంతో బాగా గౌరవించి సత్కరించి మాకు వడి బియ్యము పెట్టినారు. Thank you.
Betamcherla వాస్తవులు గుండా జయచంద్ర గారి ప్రథమ పుత్రుడు అభి రామ్ అండ్ నంద్యాల వాస్తవులు పసుపుల సుధాకర్ గారి ప్రథమ పుత్రిక సిరిచందన గారి వివాహ ఉత్సవం నంద్యాలలో చాలా ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ఇటు బేతంచెర్ల వాస్తవులైన బంధుమిత్రులు కానీ, స్నేహితులు కానీ, వారి కుటుంబ సభ్యులు కానీ ఘనంగా హాజరై ఘనంగా వివాహ వేడుకలు కార్యక్రమాల్లో పాల్గొన్న బంధుమిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మరియు బేతంచెర్ల పట్టణంలో వారి చెల్లెలకు కానీ, జయచంద్రుడు గారి కుటుంబ సభ్యులకు కానీ ఈరోజు ఘనంగా ఒడిబియ్య కార్యక్రమం జరిగిందని తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమానికి వచ్చిన బంధుమిత్రులకు కూడా ధన్యవాదాలు. అలాగే మన బేతంచెర్ల ఛానల్, యూట్యూబ్ ఛానల్ వారు ఈ ప్రసారాన్ని బాగా ప్రసారం చేసినందుకు ఆ ఛానల్ వారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కనిపించిన వాడు ఉన్నాడు. వాళ్ళ వాళ్ళ ఆయన అవుతారు, వాళ్ళ జయన అవసరం.
అలరు ఖర్జూరమాలికే తల్లికే పడినించవే మామ దశరథుడవు రవి నిరవి కొలడి నింపవే అలరు గంధము పునుగు గవ్వయుల్ అత్తరు
మన సార్ వచ్చి తాంబూలం ఇచ్చి రండి సార్, ఒక్క నిమిషం వెళ్ళిపోతాం.
కర్పూర నారికేళి సహ్యదేవరి నారికేళి సహ్యదేవరి భరతు లక్ష్మణుడంబినేకి పలరు గంధము కొలుకు ద్రౌపది
కూర్చోబెట్టండి. ఆయన కూడా పల్లి పల్లి కూడా పల్లి కూడా లేదా? ఆడికి వచ్చా కూర్చున్నారా?
అమ్మాయిది అమ్మాయిది రామయ్య వారిది అమ్మాయిదే.
అమ్మాయి
గౌరీ నీ పాదమే నమ్మితి, హిమవంత పుత్రివి ఈశ్వర రాణివి, హిమవంత పుత్రివి ఈశ్వర రాణివి, ఇకనే శరణు కోరితి అంబ, ఇకనే శరణు కోరితి.
గట్టి వాడండి, మధ్యాహ్నం సరిగ్గా.
గౌరీ నీ పాదమే నమ్మితి, మమ్ము కాపాడుటే సమ్మతి. గౌరీ నీ పాదమే నమ్మితి. కంచి కామాక్షివి కైలాసవాసవి, కంచి కామాక్షివి కైలాసవాసవి, కరుణించమని వేడితి అంబ, కరుణించమని వేడితి.
నువ్వే వస్తామా?
గౌరీ నీ పాదమే నమ్మితి, మమ్ము కాపాడుటే సమ్మతి.
ఏరా లేడా?
గౌరీ నీ పాదమే నమ్మితి.
వస్తాడు, వస్తాడు, వస్తాడు.
కంచి కామాక్షివి కైలాసవాసవి, కంచి కామాక్షివి కైలాసవాసవి, కరుణించమని వేడితి అంబ, కరుణించమని వేడితి.
ఫోన్ చేయ బావా, అంటున్నాడు.
గౌరీ నీ పాదమే నమ్మితి, మమ్ము కాపాడుటే సమ్మతి. గౌరీ నీ పాదమే నమ్మితి. జయ జయ హారతి జగదంబ పార్వతి, మంగళహారుతి మాతా గణవమ్మ. జయ జయ హారతి జగదంబ పార్వతి, మంగళహారుతి మాతా గణవమ్మ.
డాడీ వచ్చినాడు రా.
ఐదవతనమిచ్చు అతితవు నీవమ్మ, మూడు లోకాలకు మూలము నీవమ్మ.
రా నాన్న అడ్వాన్స్.
జయ జయ హారతి జగదాంబ పార్వతి, మంగళహారతి మాతా గణవమ్మ. నిన్నే నమ్మితిని నా మోర వినవమ్మ, నీ కృప నాపై తెలుపు తల్లి. జయ జయ హారతి జగదాంబ పార్వతి, మంగళహారతి మాతా గణవమ్మ. శ్రీ పార్వతీ దేవి జయ కోటి శైల కుమారి, మా పూజలే తల్లి గౌరీ శంకరి, గౌరీ శంకరి.
పాలు
ప్రాపు నీవే పాపహారి పద్మపత్ర నేత్రి, పాపు నీవే పాపహారి పద్మపత్ర
పెద్దగా తీసుకున్నాను, పెద్దగా తీసుకున్నాను.
వస్తున్నాడు.
నేత్రి, కాపాడవమ్మ కాత్యాయిని. శ్రీ పార్వతీ దేవి జయ శైలకుమారి, మా పూజలే తల్లి గౌరీ శంకరి, గౌరీ శంకరి. నిన్ను నమ్మినాము తల్లి అన్నపూర్ణదేవి, నిన్ను నమ్మినాము తల్లి అన్నపూర్ణదేవి, కరుణించి కాపాడవమ్మ. శ్రీ పార్వతీదేవి జయ కోటి కుమారి, మా పూజలే తల్లి గౌరీ శంకరి, గౌరీ శంకరి.
అన్న నిద్రపోతున్నాడు.
విద్యక్క ఇంతసేపు అందరికి పాట పాడింది కదా, మీరంతా కలిసి విద్యక్క పాట పాడొచ్చు కదా.
టీచర్ ఎవరైనా అడిగినారా పాట పాడమని?
విజయక్క వచ్చి కాబట్టి పాడింది.
ఇంకా స్కూల్లో టీచర్లు ఏం చెప్పినారు మీరు పాఠాలు?
మళ్ళీ
ఏబిసిడీలు ఏబిసిడీలు
ఒడిబియ్యం పాటలు కూడా చెప్పాలా మీరు?
పాడు పాడు
పాడు పాడు.
నాకు రాదు.
ఏంది వస్తుంది?
రేపు పొద్దున్న నీ బిడ్డకి ఏం పాడతావని?
ఏదో.
పాటలు పాట కలుపుకోవచ్చు, కోరసన పాడొచ్చు కదా.
అందరికి పంపుకోలేదు.
మా చిన్న చెల్లెలు బావాలా?
తీసుకుంటున్నారు. అదే అదే ఎవరు ఇప్పుడు నవ్వాల్సిందే, లేకపోతే అల్లుడు నవ్వుతాడు.
పదహారు తారీఖు వాళ్ళరా?
పదహారు తేదీ అమ్మమ్మలే పిలిచలే ఇంకా మన
ఎవరు పిలిచినా ఇక్కడ?
రాజరాజేశ్వరి బ్రోవవే దీనదయా పరిపాలన గౌరీ.
లాస్ట్ విద్యకు ఆమె పాట ఆమెనే పాడుకుంటుంది. ఎవరికి రాకూడదు. యా సినిమా డైరెక్టర్ కూడా ఈ పని.
ప్రత్యక్ష దైవమని నిన్ను కొలుతుము తల్లి, మా బాధలన్నీ రూపుమా పరమ్మ.
నానా బేబ్ వచ్చిన
పరాశక్తి పరంజ్యోతి పరమ పావని, జయ జయ కళ్యాణి జయ మంగళ గౌరీ శ్రీ రాజరాజేశ్వరి బ్రోవవే.
నీ నా దగ్గర ఉందమ్మా, ఎత్తినాను, నువ్వే మాట్లాడు. హాయ్ హాయ్ టైగర్ చిన్నోనికే సిరప్ పెట్టాను.
మణిరత్నహారములే కంఠమున మెరయ, కమలమునందు పుట్టిన కాత్యాయనివమ్మ, శ్రీ సాంబ శివునితో రయమునరమ్మ, శ్రీ సాంబ శివునితో రయమునరమ్మ, శ్రీ రాజరాజేశ్వరి
నాన్నలు వస్తున్నారు.
బియ్యం సంచి అయిపోయింది, ఇంకో బియ్యం సంచి తెప్పించామని చెప్పి
బ్రోవవే. దీనదయా పరిపాలన గౌరీ శంకరి శ్రీ
అయిపోయింది అయిపోయింది
రా రా రా
చెప్పాలా?
ఏమంటే ఇక్కడ
సిరప్ అయినా ఫస్ట్ తిన్నారా? తగ్గుతా
అందరు నేర్చుకుంటున్నారు కదా, ఆడపిల్ల తల్లిదండ్రులు కూడా నేర్చుకుంటున్నారు.
సరే
నేర్చుకోమ్మా.
సర్లే, బాయ్.
ముందు పోయా కుదిరినాక అయిపోతాం.
మనం ఒకటి మనం కూడా మన సాయం చేసినాం కదా, కూర్చొని సూచిలే
నానా ఓ నాలుగు పద్యం చెప్పించి నీ పద్యం కూడా
ఎంతసేపు చూడబట్టి మూడు గంటల పైన ఇంకా అయిపోతుంది చక్రం. చచ్చిపోయి ముప్పై కేలు మొక్కనే
మీ ఆశీర్వాదం నుంచే ఉంటుంది మాకంతా.
మళ్ళీ కొడతాను జగన్.
రావమ్మా, మీ మీరు ఎంత తమ్మునికి ఎంత దీవించిపోతారో చూద్దాము.